హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నా గొంతు కొంచెం మీకు చిన్నగా వినిపిస్తుందండి. ఎందుకంటే కొద్దిగా గొంతు నొప్పిగా, బాడీ పెయిన్స్గా ఉన్నాయి, కాళ్ళ నొప్పులు అవి ఉన్నాయి. దానివల్ల ఏంటంటే వాయిస్ అనేది చిన్నగా వస్తుంది. గొంతు కూడా మారింది కదా. చకచకా తిరుగుతున్నావు, నీకు కాళ్ళ నొప్పులు ఎక్కడ ఉన్నాయి అని అనుకుంటున్నారేమో. ఎంత కాళ్ళ నొప్పులున్నా ఒళ్ళు నొప్పులున్నా మనకి పొద్దున్నే లేసి పిల్లలకి క్యారేజీలు పెట్టాల్సిందే, టిఫిన్లు చేయాల్సిందే, ఇంటి పనులు చేసుకోవాల్సిందే కదా, తప్పదు. ముందైతే పిల్లల్ని స్కూల్కి పంపించేస్తే కొంచెం ఒక పని అవుతుంది, తర్వాత రెస్ట్ తీసుకుందాంలని ఫాస్ట్ ఫాస్ట్గా సింపుల్గా చేసేస్తున్నాను ఈరోజైతే వంట. ఏం లేదు, కొద్దిగా బీరకాయ పచ్చిశనగపప్పు వేసి ఫ్రైలాగా చేస్తున్నాను. ఇంకా ఆకుకూర పప్పు, అంటే పాలకూర ఉంది కొద్దిగా, పిల్లలకి బాక్సుల్లోకి ఒట్టిగా తాలింపు పెడితే తినరు, అందుకని పాలకూర వేసి పప్పు చేసేసి కొద్దిగా బీరకాయ పచ్చిశనగపప్పు అవి వేసి తాలింపులాగా చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే 30+ ఉండే లేడీస్కి అందరికీ, పిల్లల్ని స్కూల్కి పంపించుకునే వాళ్ళకి ఎవరికైనా సరే నాకు తెలిసి 90% వాళ్ళకి కాళ్ళ నొప్పులు ఉంటాయి. ఎందుకంటే పొద్దొస్తం కాళ్ళ నొప్పులు ఉండకపోయినా ఉదయాన్నే లేవంగానే పాదాలు కొంచెం నొప్పులుగా అనిపిస్తాయి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే కొద్దిగా పాదాలు నొప్పులుగా అనిపిస్తాయి. తర్వాత మామూలుగానే ఉంటుంది, ఏం ఉండదు. కానీ లేవంగానే కొంచెం పాదాలు నడవాలంటే కొద్దిగా ఏదో అనిపిస్తుంది కదా, అవి తగ్గేదానికి ఏంటంటే మామూలుగా మనం పెయిన్ కిల్లర్స్ వాడుతూ ఉంటాము. ఆ పెయిన్ కిల్లర్స్ వేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, ఇంకా మళ్ళీ తర్వాత 2 రోజుల కల్లా మళ్ళీ నార్మల్ అయిపోతుంది. అలా అని పొద్దుస్తం పెయిన్ కిల్లర్స్ వాడలేం కదా. నేనైతే ఇంటి చిట్కాలే వాడతానండి ఎక్కువగా. పెయిన్ కిల్లర్స్ అసలు వేసుకోను, అవి ఏమన్నా మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని భయం నాకు, అందుకని నేను వేసుకోను. ఈరోజైతే అసలు నిలబడడానికి కూడా వీల్లేదు, కాళ్ళు అంత నొప్పులుగా ఉన్నాయి పాదాలు నాకు. కానీ తప్పదు కదా, పిల్లలకైతే బాక్స్ పెట్టాలా 7, 7:30 కల్లా. అందుకల్లే అన్నం వండేసి ఓ పక్కన పాలు అయితే పెట్టేశాను టీ పెట్టుకుందామని. గొంతు కొంచెం నొప్పిగా ఉంది, కొద్దిగా అల్లం వేసుకొని టీ పెట్టుకుంటే గొంతు కొద్దిగా బాగుంటుందని చెప్పి పాలైతే పొయ్యి మీద పెట్టేశాను. ఇప్పుడైతే ఇంకా ఎవరు నిద్ర కూడా లేవలేదండి, ఇంక పోయి పిల్లల్ని లేపాలి. ఇదండి ఇప్పుడు పరిస్థితి. మనం చిన్నపిల్లలు అప్పుడు చదువుకునేటప్పుడు మనం ముందు లేసేవాళ్ళం, అమ్మ వాళ్ళు లేటుగా లేసేవాళ్ళు. ఇప్పుడు పిల్లలు లేటుగా లేస్తున్నారు, మనం ముందు లేసి హోంవర్క్ చేయాల్సి వస్తుంది. ఇది మన హోంవర్క్. మన హెల్త్ ఎలా ఉన్నా సరే తప్పదు. ఇప్పుడైతే అన్నం అయిపోయింది, పాలు కూడా పొంగొచ్చేసాయి, ఇంకా టీ పెట్టుకోవాలి. బీరకాయ కూడా పొయ్యి మీద వేసేసానంటే అది పక్క మగ్గుతూ ఉంటుందని పెట్టేశాను. ఏం లేదండి, పోపు పెట్టేసుకొని బీరకాయ ఇలా కట్ చేసేసుకోండి. దాంతోపాటు ఒక ఉల్లిపాయ, పచ్చిశనగపప్పు కానీ ముందే నానబెట్టుకున్నాం అనుకోండి, కొద్దిగా నాని ఉంటాయి. మనకి ఈ బీరకాయ ఉడికేలోపు దాంట్లో వాటర్ ఉంటుంది కదా, దాంతోపాటు ఈ శనగపప్పు కూడా ఉడికిపోతాయి. ఇది చాలామంది చేస్తూ ఉంటారు, కాకపోతే నేను చేస్తాను కదా, ఎవరైనా చేయకపోతే చేసుకుంటారని చెప్తున్నాను అంతేను. చాలామంది ఇదైతే చేస్తారు.
ఇంత కూర మాకు రాదా అని అనుకోబాకండి. అంటే చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటారు కదా, మామూలుగా ఒట్టిగా బీరకాయ ముక్కలు వేసి ఉప్పు కారం పసుపు వేసి మూత పెట్టేసి మగ్గబెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. దానికంటే కూడా ఇట్లా పచ్చెనపప్పు వేయండి, కొద్దిగా బాగుంటుంది. దాంతోపాటు దీంట్లో పొడి అనేది ఉప్పు కారం వేయకండి, సాల్టు పసుపు కొబ్బరి కారం అంటారు కదా, అంటే చాలామంది ఇళ్లల్లో స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటారు కూరల్లో కోసము. కొబ్బరి, తెల్లగడ్డలు, ఉప్పు, ఎండుమిర్చి మనం మిక్సీకి వేసి పొడి చేసి పెట్టుకున్నాం అనుకోండి, కూరల్లోకి చాలా బాగుంటుంది అది. ఇలా ఏ ఫ్రైలోకైనా సరే, దొండకాయ, బెండకాయ, బీరకాయ ఏదైనా సరే, ఏ ఫ్రైలోకైనా సరే ఈ పొడి బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి, ఉప్పు మిక్సీకి పట్టేసుకుంటే సరిపోతుంది. ఏమీ వేయించాల్సిన పని లేదు. జస్ట్ అన్నీ అలాగా మిక్సీ పట్టేసుకొని ఆ పొడి ఒక గాజు సీసాలో అయితే స్టోర్ చేసి పెట్టుకోండి. మనకి తెల్లగడ్డ వాసన పోకుండా ఉంటుంది. కూర మనకి వేగిన తర్వాత కూడా మంచి స్మెల్ బాగుంటుంది. బీరకాయ అనేది తొందరగా అయిపోతుందండి, ఊరికే ఉడికిపోతుంది. వాటర్ ఉంటుంది కదా, మనం మూత పెట్టేస్తాము, ఆ పచ్చెనపప్పు కూడా ఉడికిపోతాయి. 10-15 నిమిషాలు అయిపోతుందండి. తొందరగా అయిపోయేది ఏదన్నా ఉంది అంటే ఈ బీరకాయ ఫ్రై ఒకటే నాకు తెలిసి. కాదు మాకు అంతకన్నా సింపుల్గా కావాలంటే ఒట్టిపప్పు చేసుకోవడమేను, ఇంకా దాంట్లో ఏం వేయం కదా, అందుకని అది ఇంకా ఫాస్ట్గా అయిపోద్ది కుక్కర్లో పెట్టేశామంటే. ఆకుకూర పప్పు కూడా చేసి పక్కన పెట్టేశాను. పిల్లలకి దోశ పోయిచ్చాను, తినేసి వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా అదైతే వీడియో తీయలేకపోయానండి, కొంచెం బాడీ పెయిన్స్ ఉన్నాయి, నేను అంత ఫాస్ట్గా వీడియో తీయలేకపోయాను. వాళ్ళకైతే దోశ అయితే పోయిచ్చేసాను. ఇంకా నాకు మా వారికి పొంగణాలు వేస్తున్నాను. నిన్న దోశ తిన్నాము, ఇంక ఈరోజు కూడా దోశ ఎవరు తింటారులేని పిల్లలైతే పొంగణాలు వద్దు మాకు దోశ పోయి ఇచ్చేసేయి, పప్పుల పొడి వేసి దోశ పోయి ఇచ్చేసేయి అన్నారు. సరేలేని వాళ్ళకి కొంచెం పప్పుల పొడి, కరివేపాకు పొడి అవి వేసి దోశలు వేయించేసాను. కొద్దిగా కారం దోశ అవి వేయించేసాను, తినేసి వెళ్ళిపోయారు. నాకు మా వారికి అయితే మాత్రం పొంగణాలు వేస్తున్నాను. గుంత పొంగణాలు, మామూలు పొంగణాలు రెండు ఉంటాయండి. చాలామందికి తెలిసే ఉంటుంది, మా అమ్మ వేస్తుంది ఎక్కువగా పొంగణాలు అనేవి. ఫస్ట్ రోజు అయితే మనం దోశ పోసుకుంటే బాగుంటుంది, కానీ రెండో రోజు ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉంటుంది కదా పిండి, కొద్దిగా పులుస్తుంది. దాంట్లో మనం క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొద్దిగా అల్లము, కొద్దిగా జీలకర్ర ఉంటే కొత్తిమీర ఇలాంటివి వేసుకొని కొంచెం పసుపు వేసుకొని కలుపుకొని దాంతో కానీ పొంగణాలు వేసుకున్నామంటే చాలా బాగుంటాయి. పచ్చిశనగపప్పు కానీ నానబెట్టి వేసుకున్నా కూడా అవి కూడా బాగుంటాయి. కాకపోతే పచ్చిశనగపప్పు ముందే నానబెట్టుకోవాలి, లేదంటే ఆ దోశలు అవి ఉడకవు, పళ్ళ కింద అడ్డం తగులుతూ ఉంటాయి. నేనైతే వేయను, మా అమ్మ అయితే ఖచ్చితంగా వేస్తుంది పచ్చిశనగపప్పు. ఏమైనా అమ్మ చేతి వంట అది బాగుంటుంది. ఏమైనా ఏం వేసినా సరే అమ్మ చేతితో చేసి పెడితే ఆ రుచే వేరు కదా. ఇప్పుడైతే అందరూ మసాలాలు వేసి వంటలు చేస్తున్నారు, కానీ ఇంతకుముందు అసలు పెద్ద మసాలాలు వాడేవాళ్ళు కాదండి. వేస్తే తెల్లగడ్డ ఉంటుంది కదా, అదొక్కటి వేస్తారు. అల్లం కూడా పెద్దగా వాడేవాళ్ళు కాదు. జీలకర్ర, తెల్లగడ్డ ఇవి ఒకటే వాడేవాళ్ళు. మనం ఏంటంటే ప్రతి దాంట్లో ఉప్పు, కారం, గరం మసాలా ఈ మూడు తగలని కూరే ఉండటం లేదు. అందుకే చిన్నపిల్లలకు కూడా గ్యాస్ ట్రబుల్స్ వస్తున్నాయండి. చిన్న చిన్న పిల్లలు కూడా అరగటం లేదని, కడుపులో మంటని చాలా ఇబ్బంది పడుతున్నారు.
అందుకోసమని అవి కొంచెం తగ్గించి కొబ్బరి, ఇప్పుడు ఇందాక చెప్పాను కదా కొబ్బరి కారం కూరల్లోకి, అలాగా కారం చేసి పెట్టుకోండి. అదేం కడుపులో మంట రాదు. దాంట్లో మనం మసాలాలు ఏం వేయలేదు, కొద్దిగా తెల్లగడ్డ ఒకటే వేసాము. మిరపకాయలు కూడా హైబ్రిడ్ మిరపకాయలు కాకుండా నాటు మిరపకాయలు దొరుకుతాయి, అవి కానీ తెచ్చుకున్నాం అనుకోండి పెద్ద మంట ఉండదు, అది కడుపులో మంట కూడా రాదు, బాగుంటాయి. కాకపోతే కొద్ది కాస్ట్ ఎక్కువ ఉంటాయి మామూలు మిరపకాయల కంటే. ఆ నాటు మిరపకాయలు కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. కొద్దిగా ఉంది డబల్ ఉంటుంది, ఇది 100 ఉంటే అది 200 ఉంటుంది. కానీ హెల్త్ కంటే అది ఏం కాదు కదా, కడుపులో మంట వచ్చి దానికి మెడిసిన్ వాడుకునే కంటే అది బెస్ట్ కదా. అందుకని నేను ఎక్కువ 5-6 కేజీలు ఒక్కసారే తెచ్చిపెట్టుకుంటాను. సీజన్లో తెచ్చుకున్నామంటే మనకి ఎక్కువ కాస్ట్ ఉండవండి. మొట్టప్పుడైతే రేట్ ఎక్కువ చెప్తారు. సీజన్గా ఉన్నప్పుడు తెచ్చుకొని ఎండబోసి బ్యాక్ కేసి గాలి పోకుండా పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, మిరపకాయలు సంవత్సరం అంతా ఉంటాయి. ఇంకా ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోయారు. టిఫిన్ సెక్షన్ అయిపోయింది, పిల్లలు వెళ్ళిపోయారు. మా వారికి టిఫిన్ పెట్టేశాను, నేను కూడా తినేశాను. కొంచెం కాళ్ళు నొప్పులుగా ఉన్నాయని చెప్పాను కదా, నేనైతే ట్యాబ్లెట్లు ఏం వాడను. కాళ్ళు నొప్పులుగా ఉంటే ఇదండి ఎప్సమ్ సాల్ట్ అంటారు దీన్ని. ఇది స్నానానికి కూడా వాడుకోవచ్చు. బాడీ పెయిన్స్ ఉంటాయి కదా మనకి, అప్పుడు కూడా ఒక స్పూను కొద్ది గోరెచ్చటి నీళ్ళలో వేసుకొని స్నానం చేసామంటే బాడీ పెయిన్స్ బాగా తగ్గుతాయి. ఫస్ట్ అయితే కాళ్ళు బాగా నొప్పులుగా ఉన్నాయని చెప్పి ఒక స్పూను ఇది ఎప్సమ్ సాల్ట్ గోరెచ్చటి నీళ్ళలో వేసుకొని కాసేపు కూర్చుందాము, కాళ్ళు పెట్టేసి కాస్త కాళ్ళు నొప్పులు తగ్గుతాయని వేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఎప్సమ్ సాల్ట్ వాడే అలవాటు ఉందో చెప్పండి. ఎప్సమ్ సాల్ట్ అంటే చాలామంది చెట్లకు వాడతారు, మొక్కలకి వాడతారు. కానీ ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనకి స్నానానికి వాడుకోవచ్చు, లేదంటే ఇలా కాళ్ళు నొప్పులు ఇలాంటివి ఉంటాయి కదా వాటికి వాడుకోవచ్చు. చాలా బాగా పనిచేస్తుంది. ఇదైతే మా వారు కాళ్ళ నొప్పుల కోసం తెప్పించుకున్నారు. ఆయనకి కొంచెం వాకింగ్ చేసి వస్తారు కదా, కొద్దిగా మెడలు కొంచెం నొప్పులు అనిపిస్తాయి. వాకింగ్ చేసి రాగానే కొద్దిగా గోరెచ్చటి నీళ్ళలో కొద్దిగా ఇది వేసుకునేది, ఓ 15 నిమిషాలు కాళ్ళు పెట్టేసుకునేది, తర్వాత స్నానం చేస్తారు. ఇప్పుడు నేనైతే కొద్దిగా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయని కొంచెం వేసుకొని నేను కూడా ఒక 15 నిమిషాలు అలా కాళ్ళు పెట్టుకొని కూర్చున్నాను. ఇంకా గొంతు నొప్పికి అంటారా, కరక్కాయ కాల్చి పెట్టానండి. అది కానీ చప్పరిచ్చానంటే ఒకరోజు ఆ గొంతు నొప్పి కూడా తగ్గిపోతుంది. ప్రతిదానికి మెడిసిన్ వాడాల్సిన అవసరం లేదు. గొంతు నొప్పి, దగ్గు ఇలాంటివి ఉంటే కరక్కాయ చాలా బాగా పనిచేస్తుంది. కాల్చి దాన్ని పగలగొట్టి ఆ కరక్కాయ ముక్క చప్పరించండి చాలు. ఇదండి ఎప్సమ్ సాల్ట్ ప్యాకెట్ చూపిస్తున్నాను. బ్రాండ్తో పని లేదు, మీకు ఏది కావాలంటే అది చూసుకొని రేటింగ్ చూసుకొని తెచ్చుకోండి. నేను అమెజాన్లో తెప్పించాను. కనిపిస్తున్నాయా లేదో దీని మీద అక్షరాలు అయితే స్నానానికి ఇంకా కాళ్ళ నొప్పులకి వాడతారు. కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళల్లో వేసేసుకొని ఒక స్పూన్ మైన కాళ్ళు పెట్టుకొని ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు అలా ఉంచుకున్నామంటే కాళ్ళ నొప్పులు తగ్గుతాయి. స్నానానికి ఏమో ఒక స్పూను బకెట్ నీళ్ళల్లో వేసేసుకొని స్నానం చేసామంటే బాడీ పెయిన్స్ కూడా బాగా కంట్రోల్ అవుతాయి.
పొద్దున్నే లేచి పని చేసుకునే ఆడవాళ్ళందరికీ ఉంటుందండి ఈ ప్రాబ్లం, కాళ్ళ నొప్పుల ప్రాబ్లం. ఒక 20 నిమిషాలు అలా పెట్టేసుకొని తీసేసిన తర్వాత కొద్దిగా మసాజ్ చేసుకుంటున్నాను కాళ్ళకైతే. బాడీ పెయిన్స్ ఎక్కడున్నా సరే, అంటే నాకు అంట్లు తోమినప్పుడు ఈపు భలే నొప్పి వచ్చేస్తుందండి. వెనక బ్యాక్ సైడ్ షింకులో తోముతానా, వెనకంతా ఈపంతా పట్టేస్తుంది. దానికి కూడా పిల్లల్ని అడిగితే ఈపంతా ఇది మసాజర్ తోటి చక్కగా ఈపు మీద పెట్టేస్తారు. బట్టలు ఉతికిన రోజు నడువులు నొప్పులు వచ్చినాయి అనుకోండి, దానికి కూడా ఇట్లాగే పెట్టించుకుంటాను. అంతేగాని ప్రతి దానికి మాత్ర వేసుకోవడము, లేదంటే హాస్పిటల్కి పోవడము ఇలాంటివి అయితే చేయాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న వాటికి ఎందుకు ఊరికే హాస్పిటల్కి మెడిసిన్ ఇవన్నీ. ఇది నా అభిప్రాయం అండి, అంతేను. మీకు కావాలంటే వెళ్ళి చూపించుకోండి ఎవరైనా బాడీ పెయిన్స్ ఉంటే. నా అభిప్రాయం ఏంటంటే ఊరికే మెడిసిన్ వాడకూడదు. బాడీకి మెడిసిన్ మనం అలవాటు చేసేసామంటే ప్రతి దానికి మెడిసిన్ వేయాల్సిందే. మన బాడీలో అప్పుడు యాంటీబయాటిక్ పవర్ తగ్గిపోతుందండి. ఎందుకంటే మెడిసిన్ ప్రతి దాంట్లో కూడా యాంటీబయాటిక్సే ఎక్కువ ఇస్తారు. అవి వేసుకోవడం వల్ల ఇప్పుడు జ్వరం వచ్చింది, ఒక్క పూట కూడా ఆగకుండా జ్వరానికి మాత్ర వేసుకున్నారనుకోండి, ఇంకొకసారి ఎప్పుడైనా జ్వరం వస్తే అంతగా డబుల్ మెడిసిన్ వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ముందు వేసుకున్న మెడిసిన్ మనకు పనిచేయదు, ఆ పవరు దానికంటే ఎక్కువ పవర్ వాడాల్సి ఉంటుంది. అందుకని చిన్న చిన్న దానికి మెడిసిన్ వాడకుండా ఇలాంటి టిప్స్ అయితే ఫాలో అవ్వండి, చాలా బాగా పనిచేస్తాయి మనకి. తలనొప్పిగా ఉంటే కొద్దిగా సొంటి టీ తాగడం, లేదు మనకి గ్యాస్ ప్రాబ్లం వస్తుంది కదా లైట్గా, అలాంటి వాళ్ళు కొద్దిగా వేడి నీళ్ళల్లో జీలకర్ర వేసి మరిగించుకొని కొద్ది కొద్దిగా మనం కాఫీ ఎలా తాగుతాం అలాగని తాగుతూ ఉన్నా సరే మనకి గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేవి బాగా తగ్గుతాయి. అబ్బా దీనికే తగ్గుతాయా అని అనుకోవద్దండి. ఖచ్చితంగా చాలామంది ఇదే అనుకుంటారు, దానికి ఏం తగ్గవు అని. ఎందుకు తగ్గవండి, మెడిసిన్ వేసుకుంటే ఇమీడియట్గా తగ్గుద్ది, కాకపోతే నెక్స్ట్ డే మళ్ళీ వస్తుంది మీకు. కానీ ఈ మెడిసిన్ వేసుకుంటే ఇప్పుడు నేను చెప్పింది కానీ వాడితే మీకు నిదానంగా తగ్గుద్ది, కాకపోతే నెక్స్ట్ డే రాకుండా ఉంటుంది. కావాలంటే ఒకసారి ట్రై చేయండి. ఈ చిన్న చిన్న చిట్కాలు మన హెల్త్కి అనేవి చాలా మంచిది. ఇలా ఒక 10-15 నిమిషాలు రెండు కాళ్ళకి అంతా మసాజ్ చేసేసుకొని, ఇందాక చూపించాను కదా ఎప్సమ్ సాల్ట్, అది కొద్దిగా గోరెచ్చటి నీళ్ళలో వేసుకొని స్నానం చేసేస్తే బాడీ పెయిన్స్ అన్నీ, కాసేపు పడుకున్నాను అనుకోండి, ఒక అరగంట పడుకుంటే పెయిన్స్ అన్నీ బాగా తగ్గిపోతాయి. నేను ఇంతకు ముందు కూడా ఇలాగే పెయిన్స్ వస్తే ఇలాగే చేశాను, నాకు బాగా తగ్గినట్లు బాగా అనిపించింది. అందుకని మళ్ళీ అదే ట్రీట్మెంట్ చేస్తాను నేను. ఇది ఇవాల్టి చిన్ని వీడియో. Thank you.